నమస్తే అవధాని. డిసిప్లిన్ కంట్రోలా పనిష్మెంటా? ఇది ఎందుకు అంటే కొన్ని పదాలు ఒక రకంగా మనకి ట్యూన్ అయిపోయి ఉన్నాయి. అవి ఎందుకు ట్యూన్ అయిపోయాయి అంటే సంవత్సరాల తరబడి, కరెక్ట్గా మాట్లాడితే దశాబ్దాల తరబడి మనం మన ఇంట్లో వాళ్ళ నుంచి, మన పక్క వాళ్ళ నుంచి, అందరి నుంచి అంటూ వింటున్నాం. దానికి అలా అలవాటు పడిపోయాం. అవి తప్పు అని తెలిసినా సరే we are accustomed to that. నేను చెప్పాను కదా, అడిగితే కానీ అమ్మాయినా పెట్టదు, తప్పు కదా కొనేషన్. అడిగితే కానీ అమ్మాయినా పెట్టదు ఏమిటి? అలాగే ఇంకొక కొత్త ఇది ఏదో పుస్తకంలో చదువుతుంటే కనపడింది, డిసిప్లైన్ అంటే క్రమశిక్షణలో పెట్టాలి. మనం డిసిప్లైన్ అనగానే మనందరికీ ఫస్ట్ వచ్చేది it's a negative thought. అసలు డిసిప్లైన్ అనగా ఆ మాట, ఆ పదము మనకి ఎలా అలవాటైపోయిందంటే, discipline means it's an external force that need to be controlled of someone or something. ఇది ఏమాత్రం సరైనది కాదు. అసలు డిసిప్లిన్ అంటే నీ మీద నీకు నియంత్రణ ఉండడు, పక్కవాడు నిన్ను కంట్రోల్ చేయడం కాదు. దాన్ని పనిష్మెంట్గా చూసినంతసేపు డిసిప్లిన్ నెగిటివ్ అర్థంలోనే వస్తుంది. అసలు నెగిటివ్గానే చూ ఎందుకు మనం దాన్ని నెగిటివ్గానే చూస్తాం. వాడికి పనిష్మెంట్ ఇచ్చారు, వాడిని పనిష్ చేశారు అంటే is it exactly that? No. Discipline is making you to control yourself. నిన్ను నీవు కంట్రోల్లో ఉంచుకోవడం, నీ మీద పక్కవాళ్ళు కంట్రోల్ ఉంచడం కాదు. He needs a discipline అంటే అర్థం వాడు క్రమశిక్షణలో ఉండాలంటే వాడి మీద వాడికి నియంత్రణ ఉండాలి ఉండాలి అని, పక్కవాడికి వాడి మీద నియంత్రణ ఉండాలని కాదు కదా. అంటే పక్క వాళ్ళు ఫోర్స్ చేస్తే కానీ మనకి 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 మన మీద నియంత్రణ రాని స్థాయికి మనం దిగజారిపోయాము చాలామంది. It seems so. ఎవరి గురించి ఎలా మాట్లాడినా అది ప్రతి వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది, తప్పు అనిపిస్తుంది, కోపం కూడా వస్తుంది. నన్ను వాడు కంట్రోల్ చేయడం ఏంటి, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేనని కోపం వస్తుంది. కానీ పక్కవాడు కంట్రోల్ చేస్తే కానీ కంట్రోల్ కాలేనంత స్టేజిలో నైంటీ పర్సెంట్ జనాలు ఉన్నారనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. బహుశా దాన్ని చాలామంది వ్యతిరేకించవచ్చు, నన్ను తిట్టచ్చు కూడా. You are free for that. But చెప్ చూసుకోండి, ఆఫీస్కి టైంకి వెళ్ళాలి, నైన్ ఓ క్లాక్ పంచింగు చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా. మూడు సార్లు పంచి లేట్ అయితే ఈ మధ్య అన్ని చోట్ల వచ్చింది కదా, అదేమిటి బయోమెట్రిక్ ఇంకోటి ఇంకోటి what ever it is. మూడు సార్లు మీరు టైం మిస్ అయ్యారనుకోండి, నాలుగోసారి మీకు హాఫ్ డే కట్ అవుతుంది. అందుకని మీరు టైం వెళ్తారు. ఇక్కడ డిసిప్లిన్ లేకపోవడం ఒకటే కాదు కదా, పక్కవాడు మిమ్మల్ని నియంత్రించాల్సి వస్తుంది. సో అది పనిష్మెంటా ఇదా అంటే ఒక విధంగా ఏమిటంటే వాడు నేను లేట్ చేస్తే, లేట్ వెళ్తే మూడు రోజులు లేట్ అయితే నాకు కట్ చేస్తాడా అని చెప్పి వాడి మీద కోపం వస్తుంది. నేను కోపం రావాల్సింది నీ మీద, నీకు, వాడి మీద కాదు. ఎందుకంటే నియంత్రణ నీ మీద నీకు లేదు, పక్కవాడి మీద లేదని ఎందుకంటావు? పక్కవాడు నన్ను నియంత్రిస్తాడు ఎందుకంటావు? తప్పు కదా. అంటే మనము ఒక విషయాన్ని చూడడం చూడటమే with a negative perspective, with something with a fixed mind we are looking at those things అని అనిపిస్తుంది నాకు. దాన్ని వేరే విధంగా చూడండి. మీ మీద మీకు కంట్రోల్ కావడం కోసం మాత్రమే డిసిప్లిన్లా చూడండి. దాని రిజల్ట్ ఎంత బాగుంటుందో, కొంచెం కాదు, you will have an excellent experience. మీ మీద మీకు నియంత్రణ అనేది ఇంతకుముందు మనం చాలాసార్లు చెప్పాను, మాట్లాడుకున్నాము. పొద్దునే మంచం దిగడము ఆరు గంటలకి, ఏడు గంటలకి, whatever the time you fit it, you tell it. మీకు మీరే, పక్కోడు ఎవరికి చెప్పక్కర్లేదు కదా. నేను ఆరు గంటలకు మంచం దిగుతానంటే ఆరు గంటలకు దిగుతారా రోజు? అది ఎలాగండి, ఆరు గంటలకు దిగాలి అంతే. Even the earth falls, let fall, I'm not bothered. I'm stepping out of bed by six A M or I'm making at least a two kilometers walk every day, come what may, even if it rains. ఏమవుతుంది, రెయిన్ వర్షం వస్తే ఏమవుతుంది, మహా అయితే తడుస్తారు, అంతకు మించి ఏం కాదు. కానీ వర్షం వస్తే నడక ఆపేస్తారు చాలామంది, ఏం కాదు. వర్షం వస్తే ఒకరోజు వర్షంలో తడిస్తే జ్వరాలు ఏం వచ్చేవి. ఒకరోజు తడిస్తే కంటిన్యూస్గా ఒక వారం రోజులు వర్షం పడితే నాకు నడవడం కుదరలేదంటే కూడా you can find some place where you can walk. అదేం చేయట్లేదు మనం. We are trying to find out one or the other, this one to go or to find some alternative. ఏదో ఒకటి, నాకు ఏదో ఒకటి కావాలి, ఏదో ఒక దాన్ని ఏమనాలి, సాకు కావాలి. నాకు సాకు కనపడితే I will do that. అలా చేస్తున్నాం మనం. Somewhere we are wrong. Discipline అంటే మిమ్మల్ని ఎవరో పనిష్ చేయడం కాదు, మిమ్మల్ని ఎవరో శిక్ష అసలు కాదు, మిమ్మల్ని ఎవరో కంట్రోల్ చేయడం అసలు కాదు. డిసిప్లిన్ అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడమే. That is what discipline is. So and why you should give a chance to others to to make you disciplined? వేరెవరు మిమ్మల్ని ఎందుకు డిసిప్లిన్ క్రమశిక్షణలో పెట్టాలి, అవసరమా? ఆ వేరెవరు అనేది మీ తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, who ever it is, ఆఫీస్లో బాస్ అవ్వచ్చు. వాళ్ళెవరు మిమ్మల్ని ఎందుకు క్రమశిక్షణలో పెట్టాలి? మీకు మీరు క్రమశిక్షణలో ఉంటే సరిపోలా? Why you gave a control on you for someone else? మీ కంట్రోల్కి మీరు ఎవరో పక్క వాళ్ళకి ఇస్తున్నారు, అది అవసరం లేదు.
మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడం మీకు చేత కాదు కనుక మీ కంట్రోల్కి పక్క వాళ్ళకి ఇస్తారా? Don't you feel it something wrong with you? See, think about it. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటే డిసిప్లిన్ ఎవడు పక్కవాడిని ఎత్తిన మీ నెత్తిన రుద్దడు. Your discipline is always welcome. ఎందుకంటే మీరు డిసిప్లిన్గా ఉంటారు ఉన్నారు అని తెలిసిన తర్వాత the response from everyone will be very huge. They like you, they respect you, they honour you, whatever it is. So be discipline and don't think that discipline is a punishment.